హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెసిపీ అయితే కనుక ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక స్టార్ట్ చేసుకుందామండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను 6 గంటల సేపు నానబెట్టుకున్న రేషన్ బియ్యం అండి. ఇవి కంట్రోల్ బియ్యం అంటాం కదా, వాటితోనే అయితే కనుక ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇదే కప్పుతో ఒక కప్పు అయితే కనుక తీసుకొని 2-3 సార్లు కడిగేసుకొని 6 గంటల సేపు నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇందులో నుంచి ఇప్పుడు వాటర్ అంతా బయటికి తీసేసి అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ రైస్ అంతటిని మిక్సీ జార్లో వేసేయండి. వాటర్ ఏమీ లేకుండా 1కి 2 సార్లు బాగా కడుక్కొని వేసుకోండి. ఎందుకంటే 6 గంటల సేపు నానబెట్టాం కదండి, కాస్త పుల్లగా ఏమైనా అయ్యే అవకాశం ఉంటుంది అందుకు. అలాగే ఇందులో ఒక 2 నుంచి 3 యాలకులు వేసుకోండి. 2 స్పూన్ల వరకు కొబ్బరి తురుమును వేసుకుంటున్నానండి. కొబ్బరి తురుము లేకపోతే కనుక పచ్చి కొబ్బరిని ముక్కలు ముక్కలుగా చేసేసి వేసుకోండి. అలాగే సరిపడేంత వాటర్ వేసుకొని ఈ మిక్సీ జార్లో అయితే కనుక మరీ మెత్తగా కాకుండా కాస్త బరక ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్కైనా కానీ సాల్ట్ వేసుకుంటే బ్యాలెన్సింగ్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడైనాక ఇందులో ముందుగానే నేను సన్నగా కోసి పెట్టుకున్నానండి కొబ్బరిని. ఈ కొబ్బరి ముక్కలను అయితే కనుక వేసేసి ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక సగం అయితే కనుక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దామండి. ఇవి దేనికనేది నేను నెక్స్ట్ చెప్తాను. నెక్స్ట్ అయితే కనుక ఇవి ఫ్రై అయిపోయిన మొత్తం ఈ నెయ్యితో పాటు ముందుగా మనం బ్యాటర్ అనేది రెడీ చేసుకున్నాం కదండి, ఆ బ్యాటర్లో వేసేయండి. అలాగే ఇది ఇందులో అయితే ఇలా బ్యాటర్లో వేసినాక మళ్ళీ స్టవ్ వెలిగించుకోండి. ఒక బౌల్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అయితే తీసుకోవాలి. బెల్లం అయినా తీసుకోవచ్చు, లేదంటే పంచదార అయినా వేసుకోవచ్చు. అలాగే అందులో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోద్ది. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, బెల్లం అయితే కనుక ఈలోపు మనకి బాగా కరిగిపోయింది. ఈ విధంగా కరిగిన బెల్లాన్ని ముందుగా బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బ్యాటర్లో వడపెట్టేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా బెల్లం కరిగించుకుంటే మనకి ఈజీగా ఇందులో కరిగిపోద్ది, కలిసిపోద్ది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. వంట సోడా వేసుకోవటం వల్ల ఏంటంటే బాగా పొంగి వస్తాయండి. ఇలా అన్నింటినీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. వంట సోడా అలాగే కొబ్బరి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. చూస్తున్నారు కదా, బ్యాటర్ అయితే నాకు ఇక్కడ కాస్త పలుచగా ఉంది కదండి, కాస్త తిక్కుగా చేసుకోండి, బాగుంటుంది. ఇలా పలుచగా చేసుకుంటే చుట్టూ అంచులు క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఇలా గుంత పొంగనాలు కాదండి, ఇది మామూలుగా ఒక తాలింపు గిన్నె ఉంటుంది కదండి, ఇలాంటిది ఏదైనా లోతుగా ఉండి కళాయి తీసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి హీట్ అయినాక ఒక గరిటెడు బ్యాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి మంచిగా కుక్ చేసుకోండి. మంచి కలర్ వస్తుందండి. అలాగే చుట్టుపక్కల బాగా క్రిస్పీగా రెడీ అవుతుంది. దీన్ని అయితే ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే రెండో వైపు అయితే టర్న్ చేయవలసిన అవసరం లేదండి. ఒకవేళ అలాంటిది ఏమీ లేకపోతే ఇలా వేరే కళాయి లోతుగా ఉన్న కళాయిని తీసుకొని సేమ్ నేను ఫస్ట్ ఎలా అయితే చెప్తున్నానో అలాగే నెయ్యితో కానీ నూనెతో కానీ వేసుకోవచ్చండి. నెయ్యితో వేసుకుంటే మరింత కమ్మగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat. Thank you for.